Hi friends, welcome to my channel. Balmer Lawrie అనే కంపెనీ నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇదేంటంటే పబ్లిక్ సెక్టార్ కంపెనీ అనమాట. సో వీళ్ళు మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. జూనియర్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. మీకు 35,000కి పైనే శాలరీ వస్తుందండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే BALMER Balmer LAWRIE.com. దీనికి వెళ్ళి మీరు ఈ నోటిఫికేషన్ తీసుకోవచ్చండి కెరీర్స్లో. సో నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Balmer Lawrie and Co Limited వీళ్ళు ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి పబ్లిక్ సెక్టార్ కంపెనీ అనమాట. Ministry of Petroleum and Natural Gas కింద పనిచేస్తున్నటువంటి సంస్థ. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది చాలా రకాల పోస్టులు ఇస్తున్నారండి. దీనికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఫస్ట్ పోస్ట్ ఏముందంటే మేనేజర్ సేల్స్ ఉందన్నమాట. దీనికి 2 పొజిషన్స్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా కాకపోతే దీనికి ఎక్స్పీరియన్స్ కావాలి. కొన్ని ఎక్స్పీరియన్స్ పోస్టులు ఉన్నాయి, కొన్ని పోస్టులకి ఎక్స్పీరియన్స్ కావాలండి, కొన్నిటికి అవసరం లేదు. సో ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. వీటన్నిటికీ కూడా ఎక్స్పీరియన్స్ కావాలన్నమాట. అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు, అదేవిధంగా assistant manager sales, officer sales, ఇవన్నీ కూడా మీకు ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీ కావాలన్నమాట. మీకు మినిమం ఎక్స్పీరియన్స్ అంటున్నారు కదా, ఆఫీసర్ పోస్టులు, కమర్షియల్, వీసా. అదేవిధంగా నెక్స్ట్ సీనియర్ కోఆర్డినేటర్, తర్వాత కస్టమర్ సర్వీస్ ఆఫీసర్. ఇక్కడ చూడండి, మనకి జూనియర్ ఆఫీసర్ అని ఉంది కదా, కమర్షియల్. ఈ పొజిషన్ లొకేషన్ ఢిల్లీలో ఉందండి. దీనికి 2 పోస్టులు ఉన్నాయి. మీరు ఫ్రెషర్స్ can apply అంటున్నారు. సో దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. అండ్ కస్టమర్ సర్వీస్ ఆఫీసర్, దీనికి కూడా 2 పోస్టులు ఉన్నాయి. ఇది ఢిల్లీనే. Freshers can also apply. So మీరు ఇవి చెక్ చేసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ లొకేషన్ కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి హైదరాబాద్లో కూడా ఉంది కాబట్టి నేను అది కాన్సన్ట్రేట్ చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, 11 serial number 11 junior officer sales, దీనికి 7 పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, immediate openings in Mumbai, Delhi, Hyderabad, Chennai. So మనకి హైదరాబాద్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఇది చెప్తున్నాను అనమాట. మీకు దీనికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ 30 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం 18 years, maximum 30 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. మీకు క్వాలిఫికేషన్ బ్యాచిలర్స్ డిగ్రీ అంటే 10+2+3, 10th class, intermediate, degree 3 years ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Freshers can apply. So మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి, candidate with relevant experience and sales and travel and tourism companies ఉంటే కనుక వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అది not mandatory, but మీకుంటే అది మంచిదన్నమాట. చాలా రకాల పోస్టులు ఇచ్చారు, మీరు అన్నీ కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మనం ఇప్పుడు ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ అండి, balmerlawrie.comకి వెళ్ళి మీరు కరెంట్ ఓపెనింగ్స్ అని ఉంది కదా, ఇక్కడ లింక్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీరు అందులోకి వెళ్ళి ఫస్ట్ ఈ విధంగా వస్తుంది. మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి చెక్ బాక్స్ టిక్ పెట్టి ఇక్కడ కింద మీరు సబ్మిట్ అనే ఆప్షన్ రిజిస్టర్ చేసుకోవాలి ఫస్ట్. మళ్ళీ మీరు ఆ మీ మెయిల్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేసి అప్లై చేసుకోవాలి. మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. దీనికి మీకు ఎలాంటి ఫీజు కూడా అవసరం లేదండి. మనం ఇది ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలంటే 16th August వరకు కూడా టైం ఉందన్నమాట. ఆ లోపు అప్లై చేయాలి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం, ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. మీకు వెబ్సైట్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా క్లియర్గా ఇస్తున్నారు. కాబట్టి చెక్ చేసుకొని మీరు 16th కల్లా, 16th last date అనమాట, ఆగస్టు 16th కల్లా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.